హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మహతీ సాయిరామ్ ఛానల్ స్వామి కంచి పొలిమేరల్లో ఉన్న శివాస్థానం వద్ద మకాం చేస్తూ ఉన్నప్పుడు తమిళ దేశం నుంచి ఒక పేద బ్రాహ్మణుడు స్వామిని సందర్శించాడు తన కుమార్తె వివాహం తలపెట్టుకున్నానని అయితే వరుడు తరపు వారు వరకట్నం కింద పదమూడు కాసుల బంగారం అడుగుతున్నారని ఆ కట్నం ఇచ్చుకునే శక్తి తనకు లేదని ఏదైనా దారి చూపిస్తారనే ఆశతో అక్కడికి వచ్చానని దీనాదిదీనంగా విన్నవించుకున్నాడు స్వామి వీర్ వేరే దిక్కు లేక మీ వద్దకు వచ్చాను మీరు అనుగ్రహిస్తే తప్ప నా కుమార్తెకు మె మెళ్ళం మూడు ముళ్ళు పడే అవకాశం లేదు అని కంట నీరు పెట్టుకుంటూ చేతులు కట్టుకు నిలబడ్డాడు స్వామి నేను సన్యాసిని నీకు ఇవ్వడానికి నా వద్ద బంగారం ఎక్కడ ఉంటుంది నా ఎదుట విలపిస్తే ఏం లాభం ఊళ్ళోకి పోయి అమ్మ కామాక్షి దగ్గర కూర్చుని ఆ తల్లికి నీ గోడు చెప్పుకో నీ ఘోష విని ఆమె ఏదైనా కటాక్షించవచ్చు సరే అట్లాగే చేస్తానంటూ ఆ బ్రాహ్మణుడు అంగోస్త్రం నడుముకు బీగించుకుని కంచి కామాక్షి అమ్మవారి ఆలయానికి వెళ్ళే ఆ దేవికి ఎదురుగా కూర్చుని ఆమెను ప్రార్థించాడు కొంతసేపు అయింది ఉత్తర దేశం నుంచి ఎవరో ఒక షావుకారు స్వామిని సందర్శించడానికి శివస్థానం శివ శివాస్థానం వచ్చాడు స్వామికి నమస్కరించాడు స్వామి కుశల ప్రశ్నలు వేశారు స్వామి వద్ద సెలవు పుచ్చుకుని వెళ్ళబోయే ముందు ఆ షావుకారు లోపల జేబులో నుంచి ఒక పొట్లం తీసి శిష్యుడి చేత ఒక పళ్ళెం తెప్పించి ఆ పొట్లం ఆ పళ్ళల్లో పెట్టి స్వామికి సమర్పించాడు ఏమిటి ఆ పొట్లం అని అడిగారు స్వామి అందులో కాస్త బంగారం ఉంది దాన్ని తమకు సమర్పించుకుంటున్నాను అన్నాడు షావుకారు స్వామి సన్యాసికి నాకెందుకు సన్యాసిని నాకెందుకు ఆ బంగారం నన్నేం చేసుకోమంటావు షావుకారు స్వామి మీకు సమర్పించాలని ఎందుకో నాకు అనిపించింది దాన్ని మీ చిత్తం వచ్చినట్టు వినియోగించండి మీరు ఏం చేసినా నాకు సమ్మతమే సరే పరమేశ్వరి నిన్ను రక్షిస్తుంది సుఖంగా వెళ్ళిరా అని దీవించారు స్వామి షావుకారు బయలుదేరి వెళ్ళిన కాసేపటికి కుమార్తె పెళ్లి నిమిత్తం వచ్చిన బ్రాహ్మణుడు అమ్మవారి గుడి నుండి తిరిగి వచ్చాడు స్వామి తాము సెలవిచ్చినట్టు అమ్మవారి దగ్గరకు వెళ్ళి నా కథంతా వెళ్ళబోసుకున్నాను ఎట్లాగైనా ఈ కష్టం నుంచి నన్ను గట్టెక్కించాలి అంటూ స్వామి ముందు కూలబడ్డాడు పక్కన బల్లపై ఉన్న పళ్ళని చూపించి స్వామి ఇలా అన్నాడు ఆ పళ్ళంలో ఒక పొట్లం ఉన్నది ఆ పొట్లంలో ఏమున్నదో దాన్ని విప్పి చూడు వణుకుతున్న చేతులతో బ్రాహ్మణుడు ఆ పొట్లం విప్పి చూశాడు స్వామి ఏమున్నది ఆ పొట్లంలో బ్రాహ్మణుడు భయంతో సంభ్ర భయంతో సంభ్రమంతో బంగారు కాసులున్నవి స్వామి ఎన్ని ఉన్నవి లెక్క పెట్టు పదమూడు కాసులు అంటూ తడబడుతూ తడబడుతూ సమాధానం చెప్పాడు నీవెన్ని కాసులు కావాలన్నావు పదమూడే స్వామి సరి సరే అవి తీసుకుని వెళ్ళి నీ కుమార్తె వివాహం చేసుకో బ్రాహ్మణుడు ఆనంద బాష్పాలతో అనుగ్రహం స్వామి పరమానుగ్రహం అంటూ స్వామి పాదాలకు సాగిల్లబడ్డాడు ఈరోజుకి ఇక్కడ తాగుతున్నాను తది రేపు చెప్తా అంతవరకు ధన్యవాదాలు